Sreeja reentry, Sreeja reentry, Sreeja reentry. And Telugu audience power ఎటువంటిదంటే comments and likes, shares వల్ల చేసి వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో రీల్, యూట్యూబ్లో రీల్స్ అన్నీ చేసి లాస్ట్ శ్రీజను బిగ్ బాస్ హౌస్లోకి మనం అనుకున్న టయానికి చూడలేకపోయినా బట్ కొంచెం లేట్ అయినా మనం బిగ్ బాస్ హౌస్లో మళ్ళీ శ్రీజను చూడబోతున్నాం. అండ్ నేను రీసెంట్ కూడా ఒక వీడియో చేశాను. అండ్ మాధురి గారు అండ్ మన మాస్క్ మ్యాన్ హరీష్ ఒక్కసారి ఫైట్ సీన్ పడితే ఎలా ఉంటుందో. బట్ నాకు తెలిసి అయితే నెక్స్ట్ వీక్లో డెఫినెట్గా మనం 100% చూడబోతున్నాం. అలాగే అండ్ శ్రీజ గారు వైల్డ్ కార్డ్స్ వీళ్ళకు కూడా చాలా చాలా బిగ్ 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 ఫైట్స్ పడే అవకాశం కూడా ఉంది ఈ ఆదివారం ఎపిసోడ్లో. అండ్ మన కామన్ మ్యాన్స్ బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ తిరిగి రాబోతున్నారు. బట్ ఫస్ట్ థింగ్ ఈ బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ ఎందుకు రీఎంట్రీ రీఎంట్రీ అంటున్నారంటే ఈ బిగ్ బాస్ వైల్డ్ కార్డ్స్ వచ్చిన కాంచి అండ్ కంటెంట్ లేదు, ఫైట్స్ లేవు అండ్ అలాగే టాస్క్లు కూడా సరిగ్గా పెట్టట్లేదు. ఈ వారం నిజంగా చెప్పండి, ఎంతమందికి బిగ్ బాస్ చూసిన తర్వాత బిగ్ బాస్ చరిత్రలోనే చెత్త ఎపిసోడ్స్ అనిపించింది? నిజంగా అంటే కంటెంట్ లేదు, ఫైట్స్ లేదు, జస్ట్ నామినేషన్స్ ఒకటి బాగా ఫుల్ ఫైర్ మీద ఉన్నాయి. బట్ నెక్స్ట్ టాస్క్ చూసుకోండి, చిన్న చిన్న పిల్లలు ఆడే టాస్కులు పెట్టారు. బట్ నిజంగా చెప్తున్నా, ఈ వారం అంతా బిగ్ బాస్ చరిత్రలో చెత్త ఎపిసోడ్స్ ఎప్పుడు లేవు. అందుకే వైల్డ్ కార్డ్స్ వల్ల ఫైర్ లేదు, దాన్ని ఏదో ఒక ఫైర్ అని చూపించినారు కానీ ఫైర్ లేదు. అందుకే మళ్ళీ తిరిగి శ్రీజకు అన్యాయం జరిగిందని తెలుసుకొని బిగ్ బాస్ శ్రీజతో పాటు అండ్ ఇంకొక ఇద్దరు కంటెస్టెంట్ లేదా ఒక కంటెస్టెంట్ డెఫినెట్గా హౌస్లో ఉంటారు. బట్ ఎంట్రీ మాత్రం కామన్ మ్యాన్స్లో ప్రతి ఒక్కరు ఇస్తారు. అండ్ మాస్క్ మ్యాన్ హరీష్, అలాగే మర్యాద మనీష్ అండ్ ప్రియా, శ్రీజ అండ్ భరణి గారు కూడా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేది ఉంది. బట్ వీళ్ళని ఎలా పెడతారు అంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అండ్ టాస్క్లు ఇవ్వడము, లేదంటే ఆడియన్స్ పర్మిషను, లేదంటే బిగ్ బాస్లో ఉండే హౌస్ ఓటింగ్ చేయడము, బట్ ఏదో ఒకటి మొత్తానికైతే ఈ మూడిట్లో డెఫినెట్గా నాకైతే 100% 100% అనిపిస్తుంది. అక్కడ వారం పెట్టి నామినేషన్లో ఉంచి ఆడియన్స్ పర్మిషన్ తీసుకొని ఎవరికి ఎక్కువైతే ఓటింగ్ వస్తుందో వాళ్ళనే పెట్టే అవకాశం ఉన్నాయి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి హౌస్ మెన్తో ఓటింగ్ చేపించే అవకాశం కూడా ఉంది. లేకుంటే వాళ్ళకి వాళ్ళ గేమ్స్ పెట్టి ఎవరు టాప్ 2లో ఉంటారో వాళ్ళని పెట్టే అవకాశం ఉంది. ఇవల్ల గేమ్స్ మనం పక్కన పెడితే 100% మనం మాస్క్ మ్యాన్ హరీష్ శ్రీజ గారు ఖచ్చితంగా డెఫినెట్గా బిగ్ బాస్ హౌస్లో ఉంటారు. వీళ్ళు లేకుంటే ఈ సీజన్ నిజంగా చెప్తున్నా అట్టర్ ఫ్లాప్. ఈరోజు నిజంగంటే శనివారం ఎపిసోడ్లో నాగార్జున సార్ కూడా అవకాశం లేదు. వీళ్ళని ఏమని ప్రశ్నించాలి, వీళ్ళని ఏమని తిట్టాలి, జనాలకు కంటెంట్ ఏంట, జనాలకు కంటెంట్ ఎలా ఇవ్వాలి? బిగ్ బాస్ చరిత్రలో నిజంగా ఒకనొక టైంలో బిగ్ బాస్ కూడా ఆలోచించుంటుంది, మనం జనాలకి ఎలాంటి కంటెంట్ ఇవ్వాలి, జనాలకు ఫైర్ వెళ్ళట్లేదు, జనాలకు అంత అనుకున్నంత ఫైర్ రావట్లేదు బిగ్ బాస్ చూడడానికి. అందుకే రీఎంట్రీ మళ్ళీ పెట్టి ఎక్స్ కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో పంపించి ఫైట్ సీన్స్ పెట్టడం అండ్ టాస్క్ పెట్టడం చాలా చాలా ఇక్కడ నుంచి సీజన్ నిజం చెప్తున్నా చాలా టఫ్గా ఉండబోతుంది, అలాగే చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఉండబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం శ్రీజ వెళ్ళిపోయేటప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చి నామినేట్ చేయడం, మళ్ళీ ఇప్పుడు శ్రీజ వచ్చి వాళ్ళని డైరెక్ట్గా నామినేట్ చేయడం, వాళ్ళ వాళ్ళ గొడవలు పడడం, అలాగే మన మాస్క్ మ్యాన్ హరీష్ ఇక్కడ ఉండే కంటెస్టెంట్ల ఆట చూసి వీళ్ళని వచ్చి తిట్టడం, చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. నిజంగా చెప్తున్నాం, నాలాగా మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ చేయండి. నాకైతే 100% నిజంగా చెప్తున్నా, చాలా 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 హ్యాపీ ఉంది. ఎందుకంటే సీజన్ 9 బజ్ లేదు, అందుకే వీళ్ళు వస్తున్నారు. వీళ్ళు వచ్చినా కూడా నాకైతే 100% సీజన్ చాలా హైలైట్గా ఉండబోతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మాస్క్ మ్యాన్ హరీష్ అలాగే శ్రీజ గారు ఖచ్చితంగా ఉంటారు, 100% ఉంటారు. మళ్ళీ అలాగే ఎలిమినేట్ అప్డేట్ కూడా ఈ వారం నిజంగా చెప్తున్నా, యాక్చువల్గా అయితే డబల్ ఎలిమినేట్ అని చాలా చాలా మంది అనుకున్నారు. అండ్ మన కంటెస్టెంట్ ఐషా మాత్రం హెల్త్ బాగాలేక తను వెళ్ళిపోవడం జరిగింది బిగ్ బాస్ నుంచి. అలాగే నాకైతే 99% ఈ వారం అండ్ రాము రాథోడ్ లేదంటే ఇంకో కంటెస్టెంట్, వీళ్ళిద్దరూ చాలా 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 దగ్గరలో ఉన్నారు. మరి మన నామినేషన్ ప్రక్రియలో చాలా కింద ఉన్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు వెళ్ళిపోయే అవకాశం ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. నాకైతే డెఫినెట్గా ఈ వారం మాత్రం షాకింగ్ ఎలిమినేషన్. అండ్ నువ్వు ఎక్స్పెక్ట్ చేయవు, నేను ఎక్స్పెక్ట్ చేయవు, ఒకనొక టైంలో బిగ్ బాస్ తప్ప ఎవ్వరు జడ్జ్ చేయలేరు. ఎందుకంటే ఆడియన్స్ పవర్ ఉంది, ఓటేసే పవర్. కానీ ఈ వారం డెఫినెట్గా మాత్రం చాలా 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 షాకింగ్ ఎలిమినేషన్ ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీలైతే మీతో పాటు మీ ఫ్రెండ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ మళ్ళీ మన ఛానల్లో ఎన్నో వస్తుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.